హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీ లక్ష్మీ సమేత యోగ నరసింహస్వామి దేవస్థానం, వెంబులూరు మండలం, దక్కిరి మండలం, వెంగులూరు పంచాయతీ అండి, తిరుపతి జిల్లా. ఆ టెంపుల్ దగ్గరకు వచ్చున్నామండి. చూడండి, ఇది దట్టమైన అడవిలో ఉందండి. రాపూర్ దగ్గర ఇరవై ఏడు కిలోమీటర్లో ఉంది, వెంకటగిరి దగ్గరలో ఉంది. చాలా దట్టమైన అడవి అండి. అడవిలో అయినా ఇక్కడ ప్రశాంతత బాగుందండి. కొండల మధ్యలో యోగ నరసింహస్వామి దేవస్థానం గుడి చాలా బాగుందండి. గుడి క్లోజింగ్లో ఉంది ఇప్పుడు. చూపిస్తానండి బయట ఆవరణ అంతా. చుట్టూరు చెరువు, ఇక్కడ ఆంజనేయ స్వామి, చెట్లు అన్ని పచ్చగా ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఒక బోరు. ఆ బోర్లో టచ్ చేయంగానే వాటర్ వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఊరికే అట్లా టచ్ చేయంగానే వాటర్ ఏమొస్తున్నాయో బోర్లో. ఇక్కడ పక్కనంతా చెరువులు ఉండడం వల్ల, నీరు పుష్కలంగా ఉండడం వల్ల వాటరు జస్ట్ ప్రెస్ చేయంగానే వాటర్ వస్తుందండి. చూడండి, అటు పక్కంతా చెరువు ఉంది, చెట్లు. ఇది టెంపుల్ వాతావరణం. ఇది టెంపుల్ అండి, ఓపెన్ చేశారండి.
ఏమో ఇంకొకటి యూట్యూబ్ వస్తున్నా పక్కకి రా.
ఎంట్రన్స్ ఆంజనేయ ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి టెంపుల్.
మా మేము తీసే మధ్య
ఇప్పుడు గుడిలోకి వెళ్తున్నామండి. ఇది గుడిలో వాతావరణము. అమ్మవారి స్వరూపాలు ఉన్నారు ఇక్కడ, దర్శించుకోండి. యోగ నరసింహస్వామి అండి. మెయిన్ టెంపుల్లో నరసింహస్వామి అండి, యోగ ముద్రలో ఉంటారు.
గంట కొట్టండి. వామన అవతారం అండి ఇది, కూర్మ అవతారం. ఈ దేవుడి గురించి చెప్తారా మీరు? ఈ దేవుడి గురించి చెప్తారా?
ఎట్ట దేవుని
ఏం చెప్ప, పాడు పాడుపడిపోయింది. మళ్ళీ ఆమె ప్రయోగించుకున్నాడు. నేను ఇక్కడ రెండు సంవత్సరాలు చీకట్లో ఉన్నా కాసేపు. ఇప్పుడు కూడా మెంటలోడే అంటుంటారు. దేవుని చూపిస్తుంటే మెంటలోడే అంటుంటారు.
స్వామివారిని దర్శించండి.
ఒకసారి ఆర్తి ఆర్తిస్తాను
హారతండి.
స్వామివారు ఇక్కడ యోగ ముద్రలో ఉన్నారు.
కర్పూరం ఉందా?
ఉండాలండి.
మీరు బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి, యోగ ముద్రలో ఉన్నారు చూడండి. ఇక్కడ అతను పూజారిగా ఉంటారు.
ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఉగ్రవీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
చూసారు కదండి యోగముద్ర నరసింహస్వామి అవతారం. దర్శనం బాగా జరిగిందండి. మీరు దర్శించుకున్నారని అనుకుంటున్నాను. గుడి పైకప్పు చూడండి, సీలింగ్. స్వామి వారిని ఇంకోసారి దర్శించుకోండి. బాయ్ అండి.